Imported dogs ఉన్నాయి అని చెప్పేసి విన్నాము డిఫరెంట్ బ్రీడ్స్లో. అసలు ఇంపోర్టెడ్ dogs ఎందుకు పెట్టుకుంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
మా దగ్గర సూపర్ డైరీ ఫామ్లో పదుల సంఖ్యలో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ dogs ఉన్నాయి, డిఫరెంట్ బ్రీడ్స్ ఆఫ్ dogs ఉన్నాయి. బ్రీడింగ్ చేస్తాము, ప్యాషను. సో ప్యాషన్లో భాగంగా సేవ అనుకోండి, ప్యాషన్ అనుకోండి, కమర్షియల్ అనుకోండి, ఏమైనా అనుకోవచ్చు మీరు. సో మేము పెంచుకుంటాము. మాకు గార్డ్స్ లెక్క మంచి dogs, మా డైరీ ఫామ్ని ప్రొటెక్ట్ చేయాలని చెప్పి ఒక చిన్న.
మీ ప్యాషన్ బాగానే ఉంది, కానీ మీరు పెంచుకునే డాగ్సే చాలా డేంజరస్ dogs అని విన్నాం. అసలు ఆ బ్రీడ్ నేమ్స్ ఏంటి? అసలు ఇంత డేంజరస్ dogs మీరు ఎందుకు పెంచుకుంటున్నారు? ప్యాషన్ అంటే ఇంత డిఫరెంట్ ప్యాషనా?
ఇప్పుడు మా దగ్గర కేన్ కోర్సో dogs ఉన్నాయి. Cane Corso, Dogo Argentino, Tibetan Mastiffs, so pit bull, what we call Rottweilers, అన్ని రకాల dogs ఉన్నాయి. సో దాంట్లో అన్ని రకాల dogs డేంజరస్ dogs. మా డైరీ ఫామ్ ప్రొటెక్షన్ కోసం అని పెట్టినాం. ప్రొటెక్షన్ కోసం పెట్టినప్పుడు అవి కొంచెం డేంజరస్ dogs ఉంటేనే what we call డైరీని ప్రొటెక్ట్ చేయగలుగుతాయి. లేకపోతే ఏ దొంగలో వాడి అదో ఏదో ఎత్తుకపోతుంటే మేము సెక్యూరిటీ కోసం అని పెట్టినాము. సో అరౌండ్ the clock మా ఆపరేషన్స్ కంప్లీట్ కాగానే ఇక్కడ వదిలేస్తాము. ఎవరన్నా గేట్ లోపలికి వచ్చి ఏదన్నా దొంగలించాలనే ప్రయత్నంలో భాగంగా ఏమన్నా ప్రయత్నం చేసినా వాటిని వాళ్ళని పట్టి పీకేస్తాయి.
నిజమే. సో ప్రొటెక్షన్ కోసమే మీరు ఇంపోర్టెడ్, అది కూడా ఇంత డేంజరస్ డాగ్స్ని పెంచుతున్నారంటే అసలు మామూలు డేంజరస్ విషయం కాదు ఇది. మరి పెంచడం ఒక ఎత్తైతే వాటిని మెయింటైన్ చేయడం కూడా మామూలు విషయం కాదు. మరి మెయింటెనెన్స్ విషయానికి వస్తే you are okay with that? చల్తా హే, దానికి ఎలా చూసుకోవాలో అలా బాగా చూసుకుంటున్నారా?
ప్రేమతోటి పెంచుతున్నాం కాబట్టి ఇన్ని ఏళ్ళ నుంచి పెంచుతున్నాం. ప్రేమతోటి మనము ఎంత తిండి పెట్టినా మనకి ఖర్చే అనిపించదు, first of a kind. So భారంతో అనిపిస్తే మనం రూపాయి పెట్టినా ఖర్చు అనిపిస్తుంది.
అవును.
ప్రేమతో పెడితే దానికి 10 రూపాయలు పెట్టినా ఖర్చు అనిపించదు. సో ఖర్చుతోటి లెక్క లేకుండా మేము ఎంత ఖర్చు పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నాము. నోరు లేని జీవాలు నో అవి మనుషుల కన్నా అవే కృతజ్ఞత ఉంటాయి. ఇలా మనిషికి కూడా విశ్వాసం లేదు. What we call కుక్కలకి విశ్వాసం ఉన్నంత కుక్కలకు ఉన్నంత విశ్వాసము బర్రె మనుషులకు లేవు. సో కాబట్టి కుక్కలని మేము కొంచెం ప్రేమగా.
నిజం. అండ్ వన్ మోర్ క్వశ్చన్ ఏంటంటే సదర్ ఉత్సవాల గురించి మీ మాటల్లో వినాలనుకుంటున్నాం. కేర్ ఆఫ్ అడ్రస్ అంటే సదర్ ఉత్సవాలు అంటేనే కేర్ ఆఫ్ అడ్రస్ మీరు. ఎందుకంటే వరల్డ్లోనే చాలా ఫేమస్ దున్నలు మీ దగ్గర ఉన్నాయి, ఇంపోర్టెడ్ దున్నలు ఉన్నాయి. అసలు ఆ క్రేజ్ ఎలా వచ్చిందంటారు? ఈ ఉత్సవాల గురించి కూడా మీరు మీ మాటల్లో చెప్పండి.
సదర్ ఉత్సవాల కేర్ ఆఫ్ అడ్రస్ Madhu Yadav అని నేను చెప్పినా కూడా మీరు నమ్మొద్దు.
సదరుత్సవాలు కొన్ని వందల మంది, వేల మంది మా యాదవ్ సోదరులు జరుపుతారు, నిర్వహిస్తారు, ఆకాశాన్ని మిన్నంటే విధంగా చేస్తారు. మా దగ్గర ముషిరాబాద్ వాళ్ళు ముషిరాబాద్లో చేస్తారు, చెప్పల్ బజార్లో చేస్తారు, నారాయణగూడలో చేస్తారు, what we call సైదాబాద్లో చేస్తారు. అన్ని ఏ ఏరియా ఇడవకుండా ఆ ఏరియాలో సరదా ఉత్సవాలు చేస్తారు. అందులో భాగంగా మేము ఇంకొక మెట్టు ముందుకు పోయి ఉత్సవాలు కొంచెం ఘనంగా చేస్తుండొచ్చేమో. సో అది ఓన్లీ మా సెంటిమెంటల్ ఫెస్టివల్, మాకు మా వందల ఏళ్ళ నుంచి వస్తున్న మా ఆచారము, ట్రెడిషను. మా ట్రెడిషనల్ ఫెస్టివల్ని మేము చేసుకోవడంలో తప్పు లేదు కదా. సో కాకపోతే ఇంకా కొంచెం నెక్స్ట్ లెవెల్లో ఒక పెద్ద బిగ్గెస్ట్ కార్నివల్ లాగా చేస్తున్నాము. మీరు మళ్ళీ
సో ఇప్పుడు మనం చేయబోయేది ఏంటంటే మీ ఫామ్లోనే పాలు పితికేది. వెరైటీగా మీరు పాలు పితికేది.
వెరైటీ ఏముంది దీంట్లో? మేము రోజు ఏదో ఒక దానిలో మా చేతులకు ఎక్సర్సైజ్ కావాలని చెప్పేసి
అంటే ఇప్పటి వరకు మీ ఇంటర్వ్యూస్ మాట్లాడడమే చూశాను నేను. సో పాలు పితకడం అనేది ఇది మనం ఫస్ట్ టైం చూడబోతున్నాము.
ఇలా
ఇన్ఫాక్ట్ నేను కూడా చేద్దామని ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
చెప్పిరా పైరుతోనే మాడతానా
देखिए ना, लात मारेगा तो छोड़ देंगे। हम पकड़िए। हाँ हाँ।
Madhu Yadav గారు, చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మీ గురించి తెలుసుకున్నాము. దగ్గరికి వచ్చిన తర్వాత, మీ దగ్గరికి వచ్చి మాట్లాడిన తర్వాత అసలు it's very awesome feeling. So one last rapid fire లాగా క్వశ్చన్స్ అడిగేస్తాను.
చెప్పండి.
ఫైనల్లీ గాగ్స్ తీసారు, ఫేస్ చూడొచ్చు అనమాట. అమ్మా, స్మైల్ తో ఫస్ట్ టైం చూసాను మిమ్మల్ని నేను. Thank you so much అండి, మా కోసం స్మైల్ కూడా చేశారు. ఓకే, సో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏంటండి?
ఫేవరెట్ ఉంటాయి, ఓ 3-4 ఉంటాయి.
ఒకటి ఫాస్ట్ గా చెప్పాలి, ర్యాపిడ్ ఫైర్ లాగా.
మొన్న రీసెంట్గా వచ్చింది బలగం మూవీ అయితే నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ లాగా అనిపిస్తుంది.
ఓకే, మీ favourite food?
Favourite food biryani కన్నా మీల్స్ తింటే మంచిగా అనిపిస్తుంది.
<laughs> ఓకే, మీ ఫేవరెట్ హీరో
మా favourite hero Rajinikanth,
and villain?
Villain నేనే.
Oh my god, awesome. Favourite colour?
Black, red, white.
Nice అండి, ఇక్కడ ఆపేద్దాం మనం. ఆల్రెడీ చాలా చాలా ఎనర్జీ మా కోసం కేటాయించారు. Thank you so much for precious time అండి. Thank you.
నమస్తే.